నల్లగొండ సమీపంలో ఉన్న ఆర్జాల బావి దగ్గర ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని సోమవారం రాష్ట్ర మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి హాజరై రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. రబీ సీజన్లో వచ్చినటువంటి ధాన్యాన్ని రైతులు తేమ లేకుండా ఆరబెట్టి సరైన తేమ శాతం వచ్చే వరకు ఆరబోసి కొనుగోలు కేంద్రాలకు తేవాలని సూచించారు. రైతులు పండించిన వరి ధాన్యాలకు అదనంగా ఐదు వందల రూపాయల బోనస్ అందజేస్తున్నామని దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, D C C B chairman Kumbham Srinivas Reddy, P S C S chairman Alakuntla Nagaratnam Raju, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ జూకురి రమేష్, అదనపు కలెక్టర్ శ్రీనివాస్, జిల్లా పౌర సరఫరాల అధికారి Harish, D C O Patyanayak, marketing A D Chayadevi, I K P C C Kancharla Ananthareddy, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
ఈరోజు ఈరోజు మన తెల తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు, నల్గొండ జిల్లా అభివృద్ధి ప్రదాత టైగర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మన ఆర్జాలబాయి సెంటర్లో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభం చేయడం జరిగింది. వారితో పాటు జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, డీసీఓ గారు, డిఎం గారు, డిఎస్ఓ గారు, ఇతర అధికారులందరూ కూడా ఇక్కడికి ఇచ్చేసి ఈ సెంటర్ని సార్తో పాటు ప్రారంభించడం జరిగింది. ఇక్కడ మీకు తెలిసిన విషయమే, మనం గత ఎనిమిది నుంచి పది ఏళ్ళ మధ్యకాలంలో సెంటర్ ఇక్కడ నడుస్తుంది. మన రాష్ట్రంలో అత్యధిక ఒక సింగిల్ సెంటర్లో వచ్చి అత్యధికంగా వడ్లు వచ్చి ధాన్యం వచ్చే సెంటర్గా పేరున్నది. మనం ఇక్కడ రైతులు పదకొండు వందల యాభై నుండి పన్నెండు వందల యాభై మంది రైతులు ఇక్కడ ధాన్యాన్ని తీసుకొస్తారు. వాళ్ళు తెచ్చిన ధాన్యాన్ని మ్యాచర్ ప్రకారం మనం నిత్యం రోజు మ్యాచర్ చూసి వచ్చిన మ్యాచర్ వచ్చిన ధాన్యాన్ని వన్ డేలోనే, మ్యాచ్ వచ్చిన తర్వాత ఒక్క రోజులోనే వాళ్ళ ధాన్యాన్ని కూడా మనం షిఫ్ట్ చేయడం జరుగుతుంది. మన కాడ పన్నెండు నుంచి పద్నాలుగు లారీలు ఎత్తిన సందర్భాలు ఉన్నాయి. వానాకాలం సీజన్లో గౌరవ మంత్రివర్యుల ఆదేశాల మేరకు రోజు పన్నెండు నుంచి పద్నాలుగు లారీలు కూడా మనం మిల్లులు పంపించడం జరిగింది.
ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పిస్తుంది. ఇప్పుడు ఏ ఎన్ని రకాలు ఉన్నాయో ఆ రకాలకు ఎంత గిట్టుబాటు ధర కల్పిస్తుంది?
ఏ గ్రేడ్కు ఇరవై మూడు ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. బి గ్రేడ్ అంటే కొంచెం పెళ్ళ తాలు అలాంటివి ఉన్నవాటికి ఇరవై మూడు వందలు, సన్నాలకు అడిషనల్గా ఐదు వందల రూపాయలు జరుగుతుంది. ఈ కేంద్రం నుంచి వానాకాల సీజన్లో పదిహేను వేల క్వింటాలను మన సన్నధాన్యం కొనుగోలు చేయడం జరిగింది. బోనస్ అమౌంట్ కూడా మా సెంటర్ నుంచి కొనుగోలు చేసిన ప్రతి రైతు కూడా వాళ్ళ అకౌంట్లో బోనస్ అమౌంట్తో సహా పడడం జరిగింది.
ఈ వేసవి సీజన్లో అకాల వర్షాలు వస్తున్నాయి. ఆ అకాల వర్షాలకు వరి ధాన్యం తడవకుండా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఇక్కడ మనం ఇక్కడ చూస్తున్నాం, ఈ ఈ సీజన్ కంటే కూడా గతంలో పెద్ద భారీ వర్షాలు వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఏరే కాడ కూడా ఒడ్లు కొట్టుకుపోయిన సందర్భాలు ఉన్నాయి. కానీ మన సెంటర్లో అలాంటిది లేదు. ఎందుకంటే మా దగ్గర పర్యవేక్షణ ఉంటుంది. మా దగ్గర ఒక ఇద్దరు సిబ్బంది ఆ పట్టాలు కప్పుకోవడం, సాయంత్రం కాగానే వీళ్ళు ఆరబెట్టుకున్న ధాన్యాన్ని ఒక దగ్గరికి వాళ్ళకు రైతులు దగ్గర చేసుకున్న తర్వాత పట్టాలు కప్పించే ప్రయత్నం కూడా మా వాళ్ళు చేస్తారు. ఇక్కడ వాచ్మెన్ కూడా ఉంటాడు. ఎందుకంటే ఎవరైనా పొరపాటున మర్చిపోయిపోతే కూడా వర్షం వచ్చే టైం చూసి మా వాచ్మెన్ కూడా కళ్ళాలలో తిరిగి వడ్ల కేంద్రాలు తిరిగి కూడా పట్టాలు కట్టిన సందర్భాలు కూడా మా దగ్గర ఉన్నాయి. ఎందుకంటే మా సెంటర్లో మీరు చూసారు గత మూడేళ్ళ నుంచి ఎన్నో, ఎందుకంటే మన వడ్ల టైంలోనే వర్షాలు వస్తాయి, మనందరూ తెలుసు. ఎందుకంటే రైతులకు చాలా ఇబ్బందికరమైన విషయం ఇది, వర్షంలో వచ్చి దాన్ని ఇబ్బంది కలుగుతుంది. అటువంటి సందర్భంలో కూడా మన సెంటర్ లక్ష క్వింటాలకు ఉన్న సెంటర్లో కూడా ఎక్కడ కూడా ఒక ధాన్యం ఒక రైతు కూడా నష్టపోవడం జరగలేదు ఇంతవరకు.
మన దగ్గర ఇప్పుడు దాదాపు ఒక వంద నూట యాభై మంది కూలీలు వస్తారు ఇక్కడికి. వచ్చిన కూలీలకు కనీసం వాళ్ళకు ఏమైనా వాటర్ సౌకర్యం కానీ అలాంటివి ఏమైనా ఏర్పాటు చేస్తున్నారా?
ఇక్కడ ప్రతి నిత్యం నిత్యం మీరు చూసి ఆల్రెడీ ఇవాళ నలభై ఐదు మంది రైతులు ఉంటేనే మనం అక్కడ ఏడు వందల యాభై లీటర్ల డ్రమ్ తీసుకొచ్చి పెట్టినాం. నిత్యం ఇక్కడ మన రైతులకు కూల్ సమ్మర్ మాత్రం కూల్ క్యాన్లతో సహా కూడా మనం సప్లై చేస్తాం. మీరు కూడా మీడియా మిత్రులందరూ చూసారు, గతంలో కూడా మనం డైలీ నలభై క్యాన్లు కూల్ క్యాన్లు పదిహేను వందల లీటర్ల మన వాటర్ కూడా ఇస్తాం. ఎందుకంటే ఇక్కడ అమాలీలే వంద మంది పైన ఉంటారు కాబట్టి రైతులు రోజు కనీసం ఒడ్లు ఆరబోసుకోవడానికి రెండు వందలు మూడు వందల మంది రైతులు ఉంటారు. అంటే ఈ కాలంలో నిత్యం ఒక ఐదు వందల మంది రోజు కనిపిస్తారు. కాబట్టి వాళ్ళందరూ సరిపడా వాటరు. ఇంకోటి మనం ఈడ స్టార్టింగ్లో ఇరవై ఐదు నుండి ఇరవై ఐదు ఇంటూ యాభై కూడా రైతులకు విశ్రాంతి కేంద్రం కూడా ఏర్పాటు చేస్తున్నాం. దాని కింద కూడా ఒక యాభై కుర్చీలు కూడా వాళ్ళకి, ఎందుకంటే పెద్ద మనుషులు వాళ్ళు వీళ్ళు ఉంటారు కాబట్టి ఇబ్బంది పడుతుంది, కుర్చీలు కూడా ఏర్పాటు చేస్తున్నాం.
ధాన్యం కొనుగోలు చేసిన తర్వాత రైతు ఖాతాల్లోకి ఎన్ని రోజుల్లో అమౌంట్ని జమ చేస్తారు?
నలభై నలభై ఎనిమిది గంటల నుంచి డెబ్బై రెండు గంటల మంది పడుతున్నాయి. ఎందుకంటే వాళ్ళు మన దగ్గర ఆధార్ కార్డు కానీ సంబంధిత పేపర్లు ఇచ్చిన తర్వాత మనం ఆల్రెడీ మేము రైతులు కూడా ఇప్పుడు మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది, కలెక్టర్ గారు కూడా చెప్పింది. ఎందుకంటే వాళ్ళు సంబంధిత కాగితాలు ఇచ్చినట్టయితే ఇమీడియట్లీ వాళ్ళ ఖాతాలకు మన డబ్బులు నలభై నుంచి డెబ్బై రెండు గంటల మధ్యలో పడిపోతుంది. మన దగ్గర ఎక్కడ కూడా ఇబ్బంది లేదు.
ఓకే, కన్క్లూజన్ చెప్పు.
ఎందుకంటే మనది ప్రభుత్వం సంబంధించిన సంస్థ ఇది పిఎస్ఎస్ కాబట్టి మన సిబ్బందికి ఉంటుంది. ఇక్కడ మన నిత్యం కూడా జిల్లాధికారులు ఎవరో ఒకరు వచ్చి పర్యవేక్షణ కూడా చేస్తుంటారు. మీకు తెలిసిన విషయం ఏంటంటే.
Okay, thank you.
Thank you.